కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రవాదులు జరిపిన దాడులను ఖండిస్తూ సనత్ నగర్ కంటెస్టెడ్ bjp ఎమ్మెల్యే వెల్లాల రామ్మోహన్ ఆధ్వర్యంలో స్వామి థియేటర్ వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపి పాకిస్తాన్ నేషనల్ ఫ్లాగు మరియు పాకిస్తాన్ దిష్టిబొమ్మను దహనం చేసి హిందుస్థాన్ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా వెల్లాల రామ్మోహన్ మాట్లాడుతూ అమాయకులైన వారిని అతి కిరాతకంగా చంపిన వారిని వదిలిపెట్టకూడదని, వారికి మద్దతు పలుకుతున్న పాకిస్తాన్ కూడా భారత్ గట్టి సమాధానం చెప్పాలని కోరారు. ఇలాంటి చర్యలతో భారత జాతి ఐక్యతను దెబ్బతీయాలని వారు ప్రయత్నం చేస్తున్నారని, అది అసాధ్యమని తెలియజేశారు.
పాకిస్తాన్ ముర్దాబాద్, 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 పాకిస్తాన్ ముర్దాబాద్, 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 పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్. భారత్ మాతా కీ భారత్ మాతా. Pakistan down down, Pakistan down down, Pakistan down down, Pakistan Pakistan Pakistan. Bharat Mata key, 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 Bharat Mata key.
ఏదైతే పహల్గామ్ ఘటనకి నిరసనగా ఈరోజు సనత్ నగర్లో పాకిస్తాన్ వాళ్ళ నేషనల్ ఫ్లాగు మరియు దిష్టిబొమ్మ కాల్చడం జరిగింది. ఏదైతే 26 మందిని వాళ్ళు ఇండియన్ ఆర్మీ దుస్తుల్లో వచ్చి, ఇండియన్ సిఆర్పిఎఫ్ దుస్తుల్లో వచ్చి మన భారతీయుల్ని ఏ విధంగా అయితే అమానుషంగా కాల్చి చంపారో, ఒక కులమత భేదాలు సృష్టించేటువంటి ప్లాన్ చేశారో, మరి దీన్ని వ్యతిరేకిస్తూ పూర్తి భారతదేశము ఈరోజు భారతదేశం మొత్తం ఒకటైంది. దీనికి మాకు చాలా గర్వంగా ఉంది. చనిపోయిన వాళ్ళ మీద బాధ ఎంత ఉందో అంతే విధంగా భారతదేశం మొత్తం ఒకటయ్యి పాకిస్తాన్ మీద దండయాత్ర చేయడానికి సిద్ధంగా ఉన్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి మోడీ గారి ఆధ్వర్యంలో పాకిస్తాన్ కాదు, ఇలాంటి దేశాలు ఏ ఉన్నా సరే పూర్తిగా బుద్ధి చెప్పాలని చెప్పి మేము మనసారా కోరుకుంటున్నాము. దానికి చర్యగా ఈరోజు పాకిస్తాన్ వాళ్ళకి నీళ్లు కూడా బంద్ చేయడం జరిగింది, వాఘా బోర్డర్ కూడా బంద్ చేయడం జరిగింది. మరి పాకిస్తాన్కి అందుతున్నటువంటి సాయం కూడా ఇతర దేశాల నుంచి పూర్తిగా నిర్వీర్యం చేస్తూ మరి మోడీ గారు ఒక పెద్ద నిర్ణయం కూడా తీసుకుంటున్నారు. దాన్ని మేమందరం కూడా భారతీయులందరం కూడా ఏకీభవిస్తున్నాం. భారత్ మాతాకి. ఈరోజు చనిపోయిన వాళ్ళందరికీ ఆత్మశాంతి చేకూరాలని చెప్పి మేము మనసారా ప్రార్థించడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబాలకు కూడా మా తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. మరి యావత్ భారతదేశము వారి కుటుంబాలకి సానుభూతిగా నిలవడం జరిగింది. మరి అఖండ భారతదేశాన్ని ఎవరు కూడా విచ్ఛిన్నం చేయలేరు. మరి ఏ రోజైతే ఆర్టికల్ 370 రద్దు చేశారో అదే రోజు పాకిస్తాన్ మన ఇండియాలో అంతర్భాగం ఏదైతే ముందరి నుంచి ఉందో ఆర్టికల్ 370 చేయగానే ఇప్పుడు అక్కడికి ఎవరైనా జీవించవచ్చు, అక్కడికి వెళ్ళి హాయిగా ఎవరైనా ఆస్తులు కొనుక్కోవచ్చు. మరి ఇవన్నీ తట్టుకోలేక పాకిస్తాను ఇలాంటి దుశ్చర్యలకు దిగినందుకు మరి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి మేము మనసారా కోరుకుంటున్నాం.